మీకు సహాయము చేయవాడను నేనే యష్యా నలభై ఒకటి అధ్యాయము పదో వచ్చిన నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నా నేను నీకు చెప్పి ఉన్నాను నేను నీకు తోడై ఉన్నాను భయపడకుము నేను నీ దేవుడనై ఉన్నాను దిగులు పడకుము నేను నిన్ను బలపరుతును నీకు సహాయము చేయవాడను నేనే నీతి అను నా హస్తముతో నిన్ను ఆదుకొందును కరువు కాలములో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఆలోచించకు అధైర్యపడకు నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు నీ చింతా యావత్తు ఆయన మీద వేయము మనుష్యుడు రొట్టె వలననే జీవించడు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించ ఆయన నీతిని రాజ్యమును మొదటవెత్తుకు అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడుము జీవాహారము ప్రభున యేసుక్రీస్తే ఆత్మీయమైన ఆహారము కొరకు ఆరాటపడము పరలోక రాజ్యము కొరకు ప్రయాస కలిగి ఉండుము దీన మనసుతో దేవుని పాదముల చెంత మొరపెట్టు దేవుడే నిన్ను ఆదరించి బలపరచునుగాక ఆమె